హాయ్ ఫ్రెండ్స్, నేను గోకరకాయలు కర్రీ చేస్తున్నా అండి. దానికోసం గోకరకాయలు కొన్ని తీసుకున్నాను. ఇవి క్లీన్ చేసేసుకొని కట్ చేసుకున్నానండి. ఎప్పుడు కానీ క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని క్లీన్ చేసుకుంటే విటమిన్స్ పోతాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఏ వెజిటేబుల్ అయినా సరే మంచి క్లీన్ చేసుకొని కట్ చేసుకోండి. పచ్చిమిర్చి ఒక నాలుగు, నువ్వులు కొన్ని, టమాటాలు ఒక నాలుగు, ఆనియన్స్ కొన్ని ఇట్లా కచ్చపచ్చగా బ్లెండ్ చేసుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. ఈ గోకరకాయలు వచ్చేసి డాబా మీద పండినాయండి. నేను ఒక వీడియో పెడతాను, ఆ వీడియోలో చెట్లకు కాసేయండి ఇవి. నేను గోంగూర, తోటకూర ఇవన్నీ పండుతున్నాయి కదా, సేమ్ యాజ్ it ఈజ్గా ఇవి కూడా పండుతున్నాయండి. తొట్టిల్లో వేస్తే బాగా వచ్చాయి. ప్లస్ దొండకాయలు, బెండకాయలు కూడా చాలా బాగా వస్తున్నాయండి. ఒక కిలో వరకు వస్తున్నాయి బెండకాయలు, దొండకాయలు. ఇవి కూడా సేమ్ అంతే అండి, ఆ విధంగా వస్తున్నాయి. చాలు కదండి ఒక ఇంటికి ఈ విధంగా వండుకొని తినడానికి. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. డాబా మీద ప్లేస్ కనుక ఎవరికైతే పాసిబుల్ ఉంటుందో మ్యాక్సిమం వేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ న్యాచురల్గా తినొచ్చండి, ఏ మందులు లేకుండా. అంతే అండి. నువ్వులు ఫ్రై చేసుకుందాం. కొంచెం ఎర్రగా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలండి. ఫ్రై అయిపోయి తీసేసుకుందాం పక్కకి. ఇవి చల్లగా అయ్యాక పొడి చేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. కొంచెం మినప్పప్పు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసేసుకుందాం. మంచిగా గోల్డ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిర్చి వేసేసుకుంటున్నా. మిర్చి చిన్న ముక్కలు కట్ చేస్తే గోకరకాయలో కలిసిపోతాయి, అందుకే పెద్దగా తుంచుకున్నాను. సో పిల్లలకి ఈజీ ఉంటుంది తీయడానికి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. పసుపు కొంచెం వేసుకుందాం. ఇప్పుడు గోకరకాయలు వేసేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకుందాం.
మూత పెట్టుకొని సిమ్లో మగ్గించుకుందాం. ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ కలుపుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఒక పదిహేను నిమిషాలు అయ్యింది. కారం వేసుకుందాం. టమాటా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కలిపేసుకుందాం. కొంచెం మీడియంలో పెట్టి ఫ్రై చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాం. ఒకసారి కలుపుకుందాం. టమాటా మగ్గిపోయిందండి. నువ్వుల పొడి యాడ్ చేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. ఇంకొంచెం వేసుకుందాం. ఈ విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఉడికేటప్పుడు కొంచెం దగ్గరకు అయిపోతుంది కదా. మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. చివరిగా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కొంచెం గరం మసాలా. అంతే అండి, ఈ కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా వండి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మసాలా వంకాయ ఏ విధంగా అయితే టేస్ట్ ఉంటుందో ఆ విధంగా ఉంటుందండి. గోకరకాయ తినని వాళ్ళు కూడా తింటారండి ఈ విధంగా చేస్తే. మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ కర్రీ వచ్చేసి రోటీతో కానీ రైస్తో కానీ తినచ్చండి, చాలా బాగుంటుంది. రైస్తో కూడా, రోటీతో అయితే ఇంకా బాగుంటుందండి. ఈ విధంగా వండుకొని రోటీ కానీ రైస్ కానీ ట్రై చేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇలా చపాతీతో ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. Bye friends.